సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
తెలంగాణలో ఇంటర్ ఫలితాలు తీవ్ర విషాదాన్ని నింపుతున్నాయి. పరీక్షల్లో ఫెయిల్ అయిన విద్యార్థులు తనువు చాలిస్తున్నారు. క్షణికావేశంలో విద్యార్థులు మనోవేదనకు లోనై కనిపించిన కన్నవారి కోసం ఒక్క నిమిషం ఆలోచించకుండా కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నారు. బుధవారం విడుదలైన పరీక్షా ఫలితాల్లో ఫెయిల్ కావడంతో ఆరుగురు విద్యార్థులు చనిపోయారు. ఫెయిల్ అవుతానన్న భయంతో మరొకరు ప్రాణాలు తీసుకోవటం విషాదం నింపుతోంది. మంచిర్యాల జిల్లా తాండూరు మండలం అచ్చలాపూర్ గ్రామానికి చెందిన మైదం సాత్విక్, నస్పూర్ పరిధిలోని దొరగారిపల్లెకు చెందిన గటిక తేజస్విని, ఖమ్మం జిల్లా ముదిగొండ గ్రామానికి చెందిన వైశాలి, మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం చిల్కోడుకు చెందిన భార్గవి, హైదరాబాద్ నగరం హైదర్గూడ శివార్నగర్కు చెందిన హరిణి ఇంటర్ పరీక్షల్లో తప్పడంతో చనిపోయారు. తీవ్ర మనస్తాపానికి గురైన వీరు ఉరేసుకుని ప్రాణాలు విడిచారు. మరో ఘటనలో మహబూబాబాద్ జిల్లా రెడ్యాలకు చెందిన అశ్విని వ్యవసాయ బావిలో దూకి ఈ లోకాన్ని విడిచింది. అలాగే సిద్దిపేట జిల్లా మర్కూర్ మండలం పాతూరుకు చెందిన ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థిని ఈరన్న శ్రీజ ఫెయిల్ అవుతానన్న భయంతో పురుగుల మందు తాగింది. ఆసుపత్రికి తీసుకెళ్లగా చికిత్స పొందుతూ మృతి చెందింది. అయితే ఫలితాలు వెలువడిన అనంతరం ఆమె 401 మార్కులతో పాస్ అవ్వటం కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నింపింది. బంగారు భవిష్యత్తు ఉన్న పిల్లల్ని కోల్పోయిన తల్లిదండ్రులు బాధ వర్ణనాతీతం. అల్లారు ముద్దుగా పెంచిన బిడ్డలు అర్ధాంతరంగా చనిపోవటాన్ని కన్నపేగులు జీర్ణించుకోలేకపోతున్నాయి. గుండెలవిసేలా రోదిస్తున్నారు. చదువు, మార్కుల ఒత్తిడి కారణంగానే విద్యార్థులు ఇలాంటి కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నారనేది అక్షర సత్యం. పరీక్షల్లో తప్పగానే తల్లిదండ్రులు ఏమంటారో అనే భయంతో ఆందోళనకు గురవుతున్న స్టూడెంట్స్ చనిపోతున్నారు. ఇంటర్ ఫెయిల్ అయినప్పటికీ విద్యార్థులకు సప్లిమెంటరీ రూపంలో మరో అవకాశం ఉండనే ఉంటుంది. అది రాసి మళ్లీ పాస్ కావచ్చు. అంతేకాని ఇలా క్షణికావేశంలో ప్రాణాలు తీసుకోవటం అయితే ఎంతమాత్రం కరెక్ట్ కాదు. పిల్లల్లో ధైర్యం నింపాల్సిన బాధ్యత తల్లిదండ్రులు, ఇటు విద్యాసంస్థలదే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.